Welcome to RRR news Telangana.
వేసవి కాలం దృష్టిలో ఉంచుకుని నాణ్యమైన కరెంటు గృహాలకు, వ్యవసాయానికి 24 గంటలు ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు డీఈ ఉత్తమ్ చాడే అన్నారు. ప్రజలు విద్యుత్ను పొదుపుగా వాడుకోవాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని దుబ్బాక గ్రామంలో 100 కేవీటీ ఎన్టీఆర్ నాలుగు ట్రాన్స్ఫార్మర్ గ్రామ కమిటీ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందని డీఈ ఉత్తమ్ చాడే అన్నారు. ఈ క్రమంలో గ్రామ కమిటీ సభ్యులతో కలిసి ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఈ ఉత్తమ్ జాడే మాట్లాడుతూ, సమ్మర్ యాక్షన్లో భాగంగా అన్ని టౌన్లలో, మండల హెడ్ క్వార్టర్లలో ఎక్కడ ఓవర్లోడ్ అవుతుందో అక్కడ కొత్త ట్రాన్స్ఫార్మర్లు బిగించడం లేదా ఉన్నదానిని కెపాసిటీ పెంచడం జరుగుతోందని ఆయన అన్నారు. ఎండాకాలం దృష్టిలో ఉంచుకుని 24 గంటలు కరెంటు ఉండేలా, రైతులకు ఇబ్బంది కలగకుండా పంట పొలాలకు కూడా 24 గంటలు కరెంటు ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన అన్నారు. కార్యక్రమంలో DE Uttam Chade, ADE Srinivas, SBE Gautam, SLI Baburao, linemen Akhtar, Congress గ్రామ శాఖ అధ్యక్షులు గాదరి పోతారెడ్డి, గ్రామ committee chairman Vinod, general secretary Prem Kumar, కోశాధికారి గోవర్ధన్, సభ్యులు మహేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా అన్ని టౌన్లలో, మండల్ హెడ్ క్వార్టర్లో ఎక్కడైతే ఓవర్లోడ్ అవుతుందో అక్కడ అదనపు ట్రాన్స్ఫార్మర్ కానీ, ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఒక కెపాసిటీ పెంచడం కానీ జరుగుతుంది. ఇప్పటి వరకు డిచ్పల్లి డివిజన్లో 97 ట్రాన్స్ఫార్మర్లు మేము అదనపు ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇది జీరో బిల్స్ వల్ల ఏదైతే ఇంతకుముందు 150 యూనిట్ వాడేటోళ్ళు కూడా ఇప్పుడు 200 యూనిట్ వరకు వాడుతున్నారు. కాబట్టి గృహజ్యోతి పథకం వల్ల ట్రాన్స్ఫార్మర్స్ కొద్దిగా ఓవర్లోడ్ అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే ఓవర్లోడ్ ఉందో అక్కడ మేము ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా 24 గంటలు ఆల్ అన్ని రంగాలకు, ఈవెన్ అగ్రికల్చర్, రైతాంగాన్ని కూడా మేము 24 గంటల సప్లై ఇస్తున్నాం. ఎక్కడ ఏమీ ఇబ్బంది లేదు. ఏదైనా చిన్నపాటి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీరు మా దృష్టికి తేవచ్చు. మా సిబ్బంది కానీ మేము కానీ ఎన్నవేళలో చేయడానికి సిద్ధమున్నాము. అంతేకాదు, మీకు ఏమైనా సమస్య ఉంటే ఒకటి 1912 అనేది ఒకటి కాల్ సెంటర్ ఒకటి పెట్టడం జరిగింది. 1912 నంబర్కి మీరు కాల్ చేస్తే అది 24x7 ఎప్పటికీ పని చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ సమస్య అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అక్కడ నుంచి మళ్ళా కన్సర్న్ వాళ్ళకు ఇంటిమేట్ చేసేసి.